గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
సో అదే సోషల్ ఎక్స్పెరిమెంట్ మేము ఈరోజు చేయబోతున్నాం.
ఇప్పుడే ముందు ఒక ఆటో వెళ్ళింది. మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మనకి అక్క చెల్లెలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు.
ఇక్కడ కరోనా పేషెంట్స్ని జాయిన్ చేసుకున్నారా?
కోవిడ్ ఎన్ని వచ్చాయండి ఈరోజు?
హాయ్, హలో, నమస్తే, నేను మీ సాదియా. సో ఈ సోషల్ ఎక్స్పెరిమెంట్ మెయిన్ థీమ్ ఏంటంటే, అప్పుల్లో రాజులు వేషం మార్చుకొని వచ్చి ప్రజా కష్టాలు తెలుసుకునేవారు అప్పుల్లో పాతకాలంలో. సో అదే సోషల్ ఎక్స్పెరిమెంట్ మేము ఈరోజు చేయబోతున్నాం. సో మన రాజమండ్రి ఎమ్మెల్యే భవానీ గారు మేడం మాతో ఉన్నారు. సో ఆయన మ్యామ్ వేషం మార్చుకున్నారు. మేము ఇప్పుడు వెళ్తున్నాం చూడ్డానికి, ప్రజలు కష్టాలు తెలుసుకోవడానికి వెళ్తున్నాం. ఇప్పుడు గన్మ్యాన్లు కూడా మాతో లేరు, only madam and sir sir సారే డ్రైవింగ్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఈ కార్లో ఓన్లీ సార్, మేడం, నేను, మా కెమెరామ్యానే ఉన్నాం. ఇప్పుడు మేము ఈవ్ టీజింగ్ పాయింట్లో ఉన్నాం. ఇక్కడ మేడం సర్ప్రైజ్గా సర్ప్రైజ్గా వచ్చారు టెస్ట్ చేయడానికి. ఇక్కడ మ్యాక్సిమం చాలా స్టూడెంట్స్ ఇక్కడ ఈవ్ టీజింగ్ జరుగుతూ ఉంటుంది. సో చూడ్డానికి వచ్చాం, ఈరోజు జరుగుతులేదు. హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ వేధిస్తూ ఉంటారు. చూద్దాం, ప్రస్తుతానికి ఎవరు రాలేదు, ఇక్కడ ఖాళీగా ఉంది ఈ బస్ స్టాండ్.
ఈ టైంలో ఇక్కడ కష్టం. ఇంకా బస్ టెన్ టెన్ థర్టీ కదా, వాళ్ళు హైడింగ్లో ఉన్నారు. ఎవరు లేరు.
ఇప్పుడు మేడం ఒక ఆటోని ఆపుతున్నారు, ఆ ఆటో రెస్పాన్స్ చూడడానికి.
ఆటో
ఆటో అంటే ఇక్కడ హ్యుమానిటీ ఎంతో తెలుసుకో తెలిసిపోతుంది.
ఓకే, అందుకా ఓకే. See nobody.
ఇక్కడ ఆటోనే రావట్లేదు అసలు. ఆటో టెస్ట్ చేద్దామంటే రాజమండ్రిలో ఆటోసే లేవా?
అదే ఆటో కాదు స్కూటర్, ఎవరు ఆపట్లేదు. ఇప్పుడే ముందు ఒక ఆటో వెళ్ళింది.
Madam good evening madam.
ఇక్కడ కరోనా పేషెంట్స్ని జాయిన్ చేసుకుంటున్నారా?
జాయిన్ చేసుకుంటున్నారు మేడం, జాయిన్ చేసుకుంటున్నారు. అదే మేడం క్యాజువాలిటీ.
జా జాయిన్ చేస్తున్నారా? ఓకే.
మేడం గారు తీసుకెళ్ళండి.
ఈ టైంలో వస్తాయమ్మా బాబు కేసు? ఈ టైంలో
వస్తున్నాయి మేడం, వస్తున్నాయి మేడం గారు.
నేను హెచ్ఎఫ్సి మేడం ఐటీసీ.
ఇప్పుడు ఏంటి జనరల్లో ఏం కేసులు వస్తున్నాయి ఇప్పుడు?
మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఆల్ అన్ని అన్ని కేసులు ఉన్నాయి మేడం. మొత్తం అన్ని కేసులు వస్తాయి క్యాజువాలిటీ నుంచి. ఏ వార్డుకి ఆ వార్డు.
ఇప్పుడు కోవిడ్ ఎన్ని వచ్చాయండి ఈరోజు? మీకు ఐడియా ఉండదు.
ఇప్పుడు రెండు కేసులు వచ్చాయి మేడం ఇప్పుడు నైట్కి నైట్ ఇప్పుడు అంటే ఓన్లీ అవి పాజిటివ్ కాదు మేడం, అవి సస్పెక్టెడ్ సిమ్టమ్స్ ఉన్నాయి, అవి వచ్చాయి మేడం.
ఈరోజు ఈ ఇప్పుడు ఇప్పుడు కానీ ఆ సిమ్టమ్స్ ఉన్నాయి.
అడ్మిట్ చేశారు. ఇంకా టూ ఇదేంటి
అటాక్ అది అటువైపు పెట్టిన
అటువైపు మేడం టెస్ట్ చేయించున్నారు మేడం. టూ డేస్ పడుతుంది మేడం తెలియడానికి.
వాళ్ళ తెలియటానికి.
అందాక మామూలుగా ట్రీట్మెంట్ జరుగుతుంది మేడం.
డాక్టర్ గారు ఉన్నారా?
ఉన్నారు మేడం, రండి మేడం.
పర్లేదు, అదే మామూలుగా చూడటానికి వచ్చాను.
రండి.
సరే అమ్మా.
Thanks madam.
ఏమైంది బా? ఏమైంది?
అదే కాలేజీకి వెళ్ళట్లేదని దెబ్బలాడాను.
చూడు చూడు ముందు ట్రీట్మెంట్.
దాని పక్కలో ఏడుతూ ఏడుతూ అలా ఉండిపోయాడు.
బాబు తాలూకా మీరు? ఏమైంది?
ఏడుతూ ఏడుతూ అలా ఉండిపోయాడు చేతులు కాళ్ళు.
సేపు ఉంటాయి ఇంకా అది.
సిటీస్లో చాలా ఈవ్ టీజింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది ఆడపిల్లల పైన. దీనికి మీరేమంటారు? సజెషన్? పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారా?
పోలీస్ డెఫినెట్గా పోలీస్ రోల్ చాలా ఇంపార్టెంట్ ఇందులో. ఈ ఎందుకంటే పోలీస్ ఒక భయం ఉంటే ఇవన్నీ ఆగుతాయి. మనం at the same time police వ్యవస్థ పనిచేస్తూ కూడా మనం కూడా సమాజంలో అవేర్నెస్ అంటూ పెంచాలి. ప్రతి మగపిల్లోడు ఇప్పుడు ఓన్లీ ఆడపిల్లలకే జరుగుతాయని కాదు, కొంతమంది మగపిల్లలు కూడా కంప్లైంట్ చేస్తారు, ఆడపిల్లలు కొంతమంది టీచ్ చేస్తున్నారని. సో మనం ఓన్లీ ఒక ఒకరినే మనం జనరలైజ్ చేయకూడదు. కాబట్టి అందరూ కూడా ఒక అవేర్నెస్ రావాలి సమాజంలో. ఒక మనం పక్క మనిషిని ఇలాంటి ప ఇలాంటి పనుల వల్ల మనం ఇబ్బంది కలిగించుకోకూడదు. ఎందుకంటే అందరూ కూడా మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మనకి అక్కచెల్లెలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు. సో ఒక హార్మోనీగా సొసైటీలో ఉండాలి అన్న అవేర్నెస్ కూడా మనం అందరిలో తీసుకొని రావాలి. అట్ the same time ఇటువంటి సంఘటనలు ఏమన్నా జరిగినా పోలీస్ వ్యవస్థ కూడా చాలా పకడ్బందీగా పనిచేయాలి.
అటు ఇటుగా వదిలేయడం అట్లా కూడా సివియర్ పనిష్మెంట్ ఏమన్నా ఇస్తే అది చూసి ఇంకొంతమంది అది ఇంత సివియర్గా ఉంటుంది పనిష్మెంట్ అని భయపడేటట్లుంటే ఇంకా ఇటువంటివి జరగవు.
ఓకే, ఇప్పుడు thank you madam. ఇప్పుడు మీరు సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఏ గుడ్. అంటే మనకి ఒక విధంగా it's a good experiment. అంటే సడన్ విజిట్కి వచ్చినప్పుడు మనం ఎవరము అంటే మనం ఒక ఎమ్మెల్యే అని ఎవరికి ప్రజలకు తెలియనప్పుడు, ఇప్పుడు మనం బయట ఎవరైనా ఇది because it's ten thirty ఎవరైనా ఆటో ఆపుతారా లేదా మనం టెస్ట్ చేసాం. దీన్ని బట్టి అంటే ఒక హ్యుమానిటీ హ్యుమానిటీ ఉందా, హ్యుమా ఆ కైండ్ ఆఫ్ థింకింగ్ ఎంతవరకు ప్రజల్లో ఉంది ఇటువంటి, ఎందుకంటే ఇంత నైట్ టైంలో ఎవరైనా ఒక అమ్మాయి ఏదైనా ఆపద కలిగి హెల్ప్ కోసమో దేనికోసమో అడిగితే ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా లేదా తెలుసుకునేటందుకు మీరు చేసిన ఎక్స్పెరిమెంట్ ఇది. సో ఆ కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రజల్లో ఉందా లేదా అనేది తెలుస్తుంది. సడన్ విజిట్స్కి వచ్చినా మనకి ఇక్కడ స్టాఫ్ ఎట్లా పనిచేస్తున్నారు, లేకపోతే అంత యంత్రాంగం అంతా ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా మనకి తెలుస్తుంది. So it will help people, it will help us to know problems, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సడన్ విజిట్స్ వల్ల తెలుస్తుంది.
మీకు పాలిటిక్స్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమా?
కాదమ్మా, ఇందులోనే పుట్టాను, ఇందులోనే పెరిగాను.
అంటే చిన్నప్పటి నుంచి మీ డాడీ చూస్తున్నారు కదా, అలా బయటికి వెళ్ళడం, ఫ్యామిలీకి టైం ఇవ్వరు
సో అవును, నేనవుతా అందుకే చెప్తున్నా కదా, నేను నేను వస్తానని అనుకోలేదు. నేను నాకు ఫ్యూచర్ అనుకునేదాన్ని గ్రోయింగ్ అప్ ఇయర్స్లో, ఫ్యూచర్ హస్బెండ్ కూడా పాలిటిక్స్లో ఉండకూడదు, ఇదే చూస్తున్నా, ఇదే లైఫ్, డిఫరెంట్ లైఫ్ ఉండాలి అనుకున్నా. బట్
అంటే మీకు ఎప్పుడు థాట్ వచ్చింది వెళ్దామని?
థాట్ అంటే ఇంకా పార్టీ డిసైడ్ చేసింది, chandrababu నాయుడు గారు డిసైడ్ చేశారు. So I had to come. అట్లా
ఓకే,
నాకు వచ్చిన దాని మీద కంటే పార్టీ నిర్ణయించింది కాబట్టి వచ్చి.
పొలిటికల్గా మీ అంబిషన్స్?
మనం మనకి ఈ నియోజకవర్గం ప్రజలు అంత మంచి మెజారిటీతో, ఇటువంటి వైసీపీ వేవ్లో కూడా అంత మంచి మెజారిటీ ఇచ్చి మా కుటుంబాన్ని నమ్మి, లేకపోతే పార్టీని నమ్మి ఇక్కడ గెలిపించారు. సో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మ్యాక్సిమం నేను అపోజిషన్లో ఉన్నా కూడా ఎంత సర్వీస్ చేయగలను, ఎంత
అంటే బాగా వైసీపీ వేవ్ ఉన్నా కూడా మీరు గెలిచారు కదా, అంటే ప్రజలు మీ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
గెలిచాము. సో నమ్మకం, చాలా ఎక్స్పెక్టేషన్, నమ్మకం పెట్టుకున్నారు. సో ఒక అపోజిషన్లో ఉంటూ కొంత కొంత మనం చేయలేము, కొన్ని కొన్ని మనం చేయలేని పరిస్థితులు ఉంటాయి. అలా కాకపోయినా సాధ్యమైనంత వరకు నేను నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి మ్యాక్సిమం కృషి చేస్తాను.
ఓకే, మంచి పని చేసినప్పుడు వైసీపీ కానీ అడ్డుపడడం కానీ?
లేదు, నాకు ఎప్పుడు జరగలేదు. I think మంచి పని చేసేటప్పుడు అందరూ సపోర్ట్ చేయాలి. ఇప్పుడు నేను వేరే వాళ్ళు, వేరే ఇతర పార్టీ వాళ్ళు మంచి చేస్తున్నా, దానివల్ల ప్రజలకు మేలు జరుగుతున్నా, I support. So అందరం ఫైనల్గా ప్రజలు మేలు కో కోరి చేయాలి ఏ పని చేస్తున్నా.
అంటే మీరు వైసీపీ ఎమ్మెల్యే అయితే వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు మీ టీడీపీ ఎమ్మెల్యే కదా, అయినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా?
వాళ్ళకి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళ గవర్నమెంటా గవర్ డెఫినెట్గా మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే అపోజిషన్లో ఉన్నప్పుడు మనకి గవర్నమెంట్ నుంచి అంత సహకారం కానీ, అంటే వాళ్ళ వైసీపీ ఎమ్మెల్యేలకి అందినంత సహకారాన్ని అందనేది it's a known thing, అదే కొత్త సీక్రెట్ ఏం కాదు.
అంటే గవర్నమెంట్
సో
అంటే మీకు పాలిటిక్స్లో రాగానే మీకు మోస్ట్ డిఫికల్ట్ టాస్క్ ఏమనిపించింది?
ఇప్పుడు నేను యాక్చువల్గా నేను అనుకుంటాను అది పార్టీ అధికారంలో ఉండుంటే నా నా నేను ఇంకా ఎక్కువ పనులు చేయగలిగి ఉండేదాన్ని అనిపిస్తుంటుంది. లైక్ ఈ గెలుపుకి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఈ గెలుపుకి నాకు ఇంకా ఎక్కువ బలం వచ్చుండేది, నేను ఇంకా నియోజకవర్గాన్ని ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేయడానికి నాకు ఉపయోగపడేది.
పాలిటిక్స్లో మీకు రోల్ మోడల్ అఫ్ కోర్స్ మీ డాడీ అంటారా?
యా, నా ఇంకా అంటే ఒక నిజాయితీగా ఒక నీతిగా రాజకీయాలు నా కళ్ళతో చూశాను, ఇంకా ఎవరిని చెప్పగలను, నా కళ్ళతో నా ఎదురుగా ఉన్న వ్యక్తిని చూశాను. తర్వాత నాకు రాజకీయాల్లోకి తీసుకొచ్చిన వ్యక్తి chandrababu నాయుడు గారు. సో ఈ బిగ్ ఇన్స్పిరేషన్. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గర నుంచి కూడా నేను ఇన్స్పైర్ అవుతూ ఉంటాను. లైక్ మా ఫ్యామిలీ మెంబర్స్ అన్ని వైపులా రెండు వైపులా అందరూ పాలిటిక్స్లోనే ఉన్నారు. సో అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక విషయం ఉంటుంది, వాళ్ళ గుడ్ క్వాలిటీస్ అవి ఇంబైబ్ చేసుకొని ముందుకు వెళ్తాను.
మీ తమ్ముడు పార్లమెంట్లో చాలా బాగా మాట్లాడతారు కదా, మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, నాకు ఒక్కొక్కసారి గూస్ బంప్స్ వస్తాయి.
గూస్ బంప్స్.
అంటే అంత పెద్ద పెద్ద లీడర్స్ ఉంటారు కదా హౌస్లో, సో అతను మాట్లాడి అందరూ మెచ్చుకుంటుంటే మా తమ్ముడు కదా, రక్త సంబంధం, సో డెఫినెట్గా as a sister I will be happy for him.
చాలా హ్యాపీగా feel అవుతుంది. Okay, మీకు మోస్ట్ హర్ట్ఫుల్ మూమెంట్, హర్టింగ్గా అనిపించింది మూమెంట్?
ఇంకా నాన్నగారు డెత్, ఇంకా అది ఈ రోజు కూడా నేను డైజెస్ట్ చేసుకోలేదు, ప్రతిరోజు గుర్తొస్తూ ఉంటుంది. I think that is.
ధన్యవాదాలు మేడం, మాకు ఇలా సోషల్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి.
ధన్యవాదాలు. Thank you, thank you, thank you. Wish you all the best.
Thank you.